హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదైతే హోమం అన్నమాట. యజ్ఞం చండీ హోమం. ఈ యజ్ఞాలు అయితే కాలుస్తున్నాం. మస్తు జంటలు అయితే ఉన్నాయి చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు.
సేవామాతలు సేవ చేయాలమ్మా. మీరు యజ్ఞం కూడా కూర్చున్నారు, సేవామాతలు సేవ చేయడానికి వచ్చిర్రు, దాన్ని గ్రహించాలి మీరు. అమ్మా సేవామాతలు అందరూ లేవాలి, సేవామాతలు అందరూ లేచి సేవ చేయాలి.
ఇక్కడ గుడి దగ్గర ఫంక్షన్ హాల్ చెప్పిన కదా, అక్కడనే అనమాట. అక్కడ ఏర్పాటు చేసిర్రు. చాలా బాగుంది అనమాట ఈ రోజు అయితే. ఇది చూడండి, పెద్ద ఎత్తున పూజలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే టిఫిన్ పెట్టారు. ఇప్పుడైతే చూడండి సేవ వాళ్ళు కూడా సేవ బాగా చేసుకుంటారు అనమాట. ఇది చూడండి, సేవకైతే చాలా జనాలు వచ్చారు. వాళ్ళైతే వాటర్ అనేది ఇప్పుడైతే కొంచెం విశ్రాంతి అనమాట. యజ్ఞం మీద కూర్చున్న వాళ్ళకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే రిలాక్స్ కోసం అని వచ్చిర్రు. ప్రొద్దున స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడైతే పన్నెండున్నర ఒంటి గంటకైతే అయిపోతుంది యజ్ఞం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇగో ఈ విధంగా ఉంది.
కూర్చోండి ఇక.
అయితే బాగా తీస్తా, కొంచెం బాగా తీస్తారా మరి? మిమ్మల్ని ఇస్తున్నా.
తమలపాకులట రెండు.
అవును, తమలపాకులు ఉంటే ఇస్తారు కానీ
కూర్చోవాలి. మీద కూర్చున్న వాళ్ళు కూర్చోండి అట్లే.
మాకు చెప్పలే.
ఏంటి
ఇగో మా ఆయన ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళు, ఇగో మా వదిన బిజీ అనమాట, ఎందుకంటే బిజీ ఉంది. ఇగో ఇగో మా పంతులు ఇక్కడ.
సేవా లీడర్ రాజరాజేశ్వర సేవా సమితి.
ఇది వచ్చేసి మా యజ్ఞగుండం అనమాట. ఇది వచ్చేసి మూడు జంటలు, ఒకటి మా అల్లుడు, మా బిడ్డ వాళ్ళు, మేమన్నమాట.
ఓ సేవ.
అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పూజ అయితే ఏ విధంగా అవుతుంది.
ఏంటి ఏంటి
జాకెట్ బట్టలు, జాకెట్ బట్టలు
మనకి ఏడా మరి? ఇగో ఇగో ఓయ్, కొంచెం కడక తులసి ఉన్నాయి కదా తీసుకురా, తులసి ఉన్నాయి తీసుకురా.
ఫుల్ వీడియో.
బంధూకకాంచనివం రుచిరాక్షమాల. ఓం నమశ్చండికాయై. ఓం వాచ స్వాహ. విచిత్రమిదమాఖ్యాతం భవతం భవతాం దేవ్యాశ్చతమాహాత్మముఖవిదదాశ్రితం స్వాహ. భోజక్షేచామ్యం స్వాహ. విసర్వాచ స్వాహ. చకారగుణం విజయ నిపాద్యే సంభాషణో నిషుమంద్యాతే విలోక్యామృగ స్వాహ. తస్యాకృత పుష్టే పార్శ్వయోస్వాహ ఆజ నియంత్రించడు కోపాత్ కృత్వా సర్వశమదేవ బ్రహ్మేధయోరివో స్వాహ. చిచ్చేదస్తాంజరాస్తాభ్యాం చండికా శుశ్రూచాంగేషు శుశ్రోమజాదాయ సప్రభం అతాడ్యం మూర్తిం దేవ్యా వాహనముత్తమం స్వాహ. ఖడ్గే శక్తిం దిశే విసోసుగాగతాం స్వాహ. కోపాత్మాదో నిశుంభోద శూలం జగ్రహదానవః ఆజాతముష్టికాన్ ప్రతి ఆద్యదానోభీరపాదభూతలేదేవో నిశుంభే వివాహ ప్రమాయుతైర్యా దేవీ పూరయామాస గోనిషకండాసమే తమస్సైత్య సైన్యానాం.